Srirama శ్రీమాత్రే నమః. యస్వో నమరూపాభ్యాం యాదేవి సర్వమంగళ తయోత్తు సంస్మరణాస్తం సాం సర్వతో జయమంగళం. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనాలు. నా పేరు ఇప్పిలి నరసింహ శర్మ. గతంలో నేను మీకు కొన్ని కొన్ని వీడియోస్ చేసిన ద్వారా నేను మీకు సుపరిచితుడినే. ఇప్పుడు ఆధ్యాత్మికంగా మనం ప్రతిరోజు కూడా ఎంతో ఎంతో పూజ పునస్కారాలు చేసుకుని మన తరగతి నిత్య దైనందిన కార్యక్రమాలకు వెళ్తాం. అందులోని ఏ రోజున ఏ దైవానికి ఆరాధిస్తే మనం ఆయురారోగ్య భాగ్యాలతో ఉండగలుగుతాం, మానసిక ప్రశాంతత ఉండి ముందుకు పోతాం అన్నది కూడా కొంతమందికి సందేహాలు ఉన్నాయి. అయితే దైవారాధన ఎలా చేసినా పర్వాలేదు, కానీ దానికోసం నిర్దే పెద్దలు నిర్దేశించబడినటువంటి ఒక వారాన్ని కూడా మనకి ఉంచారు. కాబట్టి ఇప్పుడు ఆ టాపిక్ ఆ సలక సందర్భంగా ఏ ఏ దైవానికి ఏ ఏ వారంలో పూజించాలన్నది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆదివారం నాడు సూర్యభగవానుడు ప్రత్యక్ష దైవం. ఎందుకంటే ఉదయగిరి ముపేతం భాస్కరం పద్మహస్తం సకల భువన నేత్రం నూతన రత్నోపధేయం తిమిరికిరి మృగేంద్రం బోధకం పద్మినీనాం సురవరం అభివంద్యం సుందరం విష్ణుమూర్తిం. సూర్యభగవానుడికి ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నేత మహేశ్వరం, అస్తకాలే స్వయం విష్ణు త్రిమూర్తి దివాకరః అంటారు. సూర్యభగవానుడిలో మూడు రూపాలు ఉంటాయి. ఉదయం బ్రహ్మస్వరూపం ఉంటుంది, మధ్యాహ్న కాలంలో మహేశ్వరుడు అవుతాడు, సాయంకాలం స్వయం విష్ణు. కాబట్టి అస్తకాలే స్వయం విష్ణు త్రిమూర్తి దివాకరః. అటువంటి సూర్యభగవానుడు మనకి ఆరోగ్య ప్రదాత అన్నది కూడా వేదాలు కూడా చెప్తాయి. అయితే సాధారణంగా మనం చేసేటువంటి నిత్యకృత్యాల్లోని కొన్ని మనం ఆచరించక కొంత అనారోగ్యం పాలవుతూ మనం ఏంటంటే మనకి దైవం తాలూకు అనుగ్రహం మనకు కలగలేదని కొంతమంది సందేహాలు ఉంటాయి. కర్మణ్యేవాధికారిస్తే మాఫలేషు కదాచన అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ కూడా. మనం కర్మ చేయింది ఫలితం ఎలాగొస్తుంది అని శ్రీకృష్ణ పరమాత్మ అన్నాడు. కాబట్టి ఈ విధంగా ఆలోచిస్తే ప్రాతకాలంలోనే ఒక లేచే మంచి అలవాటు మాత్రం మనం తప్పనిసరిగా కల్పించుకోగలగాలి. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అంటారు. ఆరోగ్యం ఉంటే సకల సంపదలు ఉన్నట్టే లెక్క. అటువంటి ఆరోగ్య ప్రదాత అయినటువంటి సూర్యభగవానుడు ఉదయం ప్రాతకాలంలో సూర్యోదయం అయిన తర్వాత ఒక అరగంటలోగా మనం దర్శనం కానీ చేసినట్లయితే ఆ కిరణాలు వేరనమాట. ఆ కిరణాల ద్వారా దానికే సైన్స్ కూడా ఉంటుంది, డి విటమిన్ అని చెప్పేసి కూడాను ఆ ప్రకారంగా కూడా మనకి ఆరోగ్యంలో ఉండేటువంటి నలతలన్నీ కూడా హరిస్తుందని కూడా మనం సైన్స్ కూడా చెప్తుంది. అయితే సాధారణంగా మనం ఏంటంటే అనేక రకాల బాధ్యతల్లోని రాత్రి కొంచెం తొందరగా పడుకోక ఏ పదకొండు గంటలకో పడుకున్న తర్వాత తెల్లవారు లేవడం అనేది కొంచెం కష్టసాధ్యం అవుతుంది. కాబట్టి ఇవి పుస్తకాల్లోనే మిగిలిపోయే ఆచరణలో మాత్రం చాలామందికి ఇది ఇబ్బందికరంగా ఉన్నది. కానీ కొంచెం మనం ఆలోచించుకోగలిగితే ఏ విధమైనటువంటి అనారోగ్యాలు మనం దరిచేరకుండా ఉండాలన్నట్లయితే ప్రాతకాలంలో లేవడం మాత్రం గొప్ప అలవాటు చేసుకోవాలి. దానికోసం పూజలు పునస్కారాల కోసం మనం లేచి అనేక రకాల ఆచరణలు చేయనవసరం లేదు. లేచి ఒక్కసారి ఆరు బయటకు వెళ్ళి సూర్యోదయానికి ఒక పది నిమిషాల పాటు పదిహేను నిమిషాల పాటు ఆ సూర్యుని తాలూకా ప్రభావాన్ని మనం అనుభవించినట్లయితే తప్పనిసరిగా మనం ఆరోగ్యవంతులం అయిపోయి ఏ రోగాలు రాకుండా మనం తప్పనిసరిగా ఆయురారోగ్య భాగ్యాలు పొందగలుగుతాం. అయితే ఆ సూర్యభగవానుడికి ఆదివారం ఎందుకు పేరు పెట్టారంటే ఆదివారం నాడు సూర్యనారాయణమూర్తి నారాయణమూర్తి అవుతాడు.
విష్ణు స్వరూపంగా ఉంటాడు. కాబట్టి అన్ని ఆదివారాల కంటే మాఘపాదివారాలు, మాఘమాసంలో వచ్చే ఆదివారాలు సూర్యభగవానుడి తలక ప్రీతికరమైనవి. ఎప్పుడైనా సరే ఆదివారం నాడు తప్పనిసరిగా ఎరుపు జాకెట్ ముక్కను తీసుకొని అందులో కొంచెం గోధుమలు వేసి దాని మీద రాగి పాత్ర నుంచి ఆ రాగి పాత్రలోనేమో కొంచెం గోధుమలతో మళ్ళీ నింపి ఒక తమలపాకు పెట్టి దాని మీద ఒక పసుపు ముద్దను పెట్టి ఆ ప్రకారంగా ఒక ఆవాహన చేసుకుని ఆ సూర్యనారాయణమూర్తిని మనం ఇంట్లోకి తెచ్చుకున్నామనే భావంతో మనం ఉండి సూర్యుని తలక శ్లోకాలు ఏమైనా చదువుకొని స్నానం చేసి సూర్యుని తలక శ్లోకాలు ఏమైనా చదువుకున్నట్లయితే ఆ సూర్యారాధన గొప్పది. తర్వాత ఎరుపు పూలు, రక్తగంధం, రక్తపుష్పం, రక్తమాల్యాంబరధరం అంటారు. అన్నిటికీ అన్ని ఎరుపు వర్ణాలు కలిగినటువంటి పువ్వులు, అన్ని రకాల పువ్వులు తేవాలి. తర్వాత క్షీరాన్నం సూర్యభగవానుడికి ఇష్టం. కొంతమంది అంటారు అందులోని జీడిపప్పు కూడా కలపకూడదని చెప్పేసి, కాబట్టి ఆ జీడిపప్పు వదిలేసిన క్షీరాన్నం అందుకోసం అది ఆ క్షీరాన్నం తప్పనిసరిగా భగవంతుడికి నైవేద్యం పెట్టి అది స్వీకరించినట్లయితే దానికి కూడా ఆవు పాలతో చేసిన క్షీరాన్నం గోవు పిడకలతోని దానికి ఇంట్లోని కొంతమంది ఇప్పటికీ పల్లెటూరు వాతావరణంలో చేస్తారు నియమనిష్టలతోని. ఆ దానిలో ఉండేటువంటి ఆయుర్వేద గుణాలు కూడా చాలా వరకు ఉంటాయి. ఇవన్నీ కలగలిపి సూర్యభగవానుడికి తాలూకా శక్తినికి మనకి మరింత దోహదపడతాయి. ఈ ప్రకారంగా క్షీరాన్ని నైవేద్యం పెట్టి తప్పనిసరిగా సూర్యనారాయణమూర్తికి మనం ఆవునితో సా ఆద్యం త్రివర్తి సంయుక్తం. సా ఆద్యం అంటే మంచి నెయ్యి, త్రివర్తి అంటే మూడు ఒత్తులు. ఈ మూడు మూడు ఒత్తులతో దీపం పెట్టి ఆ సూర్యారాధన చేసుకున్నట్లయితే సమస్తమైనటువంటి శుభాలు కలుగుతాయి. అయితే చిన్నపిల్లలకు కూడా మనం ఏంటంటే ఈ ఈ తాలూకా చర్య మనం నేర్పాలి. పిల్లలకి ఎక్కువగా అనారోగ్య సూచనలు, వ్యాధి నిరోధక శక్తి చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి మన చిన్నపిల్లలకు కూడా ఆదివారం తాలూకా నియమాలు పెట్టి సూర్యారాధనకి సూర్యునికి నమస్కారం చేసేటువంటి అలవాటు కూడా మనం చేయగలిగినట్టయితే మనం ఏ రోగానికి కూడా పిల్లలకి అంటవు, మన కుటుంబం అభివృద్ధిలో ఉంటుంది. ఆరోగ్యానికి ఆదివారం నాడు సూర్యభగవానుడి తాలూకా పూజ చాలా గొప్పదని మనం విశ్వసిద్దాం. తర్వాత మన మరొక వారం గురించి మళ్ళీ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ ఇప్పిలి నరసింహ శర్మ.